హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు సంబంధించి ఈరోజు ఒక భారీ అప్డేట్ వచ్చిందండి. ఎవరైతే telangana లో కానివ్వండి, గ్రేటర్ హైదరాబాద్లో కానివ్వండి, డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకొని L2 లిస్టులో ఉన్నారు, అటువంటి వారికి డబుల్ బెడ్ ఎమ్మెల్యే కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ప్రభుత్వం మంజూరు చేసినట్లయితే వారికి కేటాయించిన డబుల్ బెడ్ ఎమ్మెల్యే ఫోటో కూడా స్టేటస్లో అప్డేట్లు మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అసలు డబుల్ బెడ్ ఎమ్మెల్యే ఫోటో అనేది స్టేటస్లో ఎక్కడ కనిపిస్తూ ఉంటుంది, ఏంటి అనేదంతా కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకున్నాము. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఎవరైతే telangana లో కానివ్వండి, గ్రేటర్ హైదరాబాద్లో కానివ్వండి, డబల్ బెడ్ ఎమ్మెల్యేకు అప్లై చేసుకుని L2 లిస్టులో ఉన్నారు, అటువంటి వారు వారి యొక్క స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు తప్పకుండా వారికి డబల్ బెడ్ ఎమ్మెల్యే ఎక్కడ కేటాయించారు, ఆ యొక్క డబల్ బెడ్ ఎమ్మెల్యే ఫోటోతో పాటు మొత్తం 4 ఫోటోలు కూడా స్టేటస్లో కనిపిస్తూ ఉంటాయండి. సో ప్రభుత్వం మనకు కేటాయించిన డబల్ బెడ్ ఎమ్మెల్యే ఫోటో స్టేటస్లో ఎక్కడ కనిపిస్తూ ఉంటుంది, ఏంటి అనేదంతా కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, మీకు ప్రభుత్వం కేటాయిస్తుంది కదా డబల్ బెడ్ ఇల్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఆ ఫోటో కనుక మీకు కావాలంటే దాన్ని మీరు చూసుకోవాలంటే తప్పకుండా స్టేటస్లోకి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. స్టేటస్లోకి వెళ్ళిన తర్వాత వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి బటన్ ఉంటుంది కదా, దానిపైన మీరు క్లిక్ చేయగానే మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ నెంబరు మరియు మిగతా డీటెయిల్స్ కూడా రావడం జరుగుతుందన్నమాట. దాన్ని కొంచెం కిందికి కనుక స్క్రోల్ చేసినట్లయితే స్టేజ్ వైజ్ డీటెయిల్స్ అని చెప్పేసి ఒక స్టేటస్లో ఆప్షన్ ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు డబుల్ బెడ్ ఇల్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి శాంక్షన్ చేసినట్లయితే తప్పకుండా ఆ యొక్క డబుల్ బెడ్ ఇల్లు లేదా ఇందిరమ్మ ఇల్లు ఫోటో ఏదైతే ఉంటుందో దాన్ని తప్పకుండా స్టేజ్ వైజ్ డీటెయిల్స్లో అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. తప్పకుండా గుర్తుంచుకోండి. ఒకవేళ telangana ప్రభుత్వం మీకు నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇల్లు కనుక శాంక్షన్ చేసినట్లయితే ఆ డబుల్ బెడ్ ఇల్లు ప్రజెంట్ ఏ స్టేజ్లో ఉంది అంటే దానికి ప్లాస్టింగ్ కంప్లీట్ అయిందా లేదా గోడల వరకు కంప్లీట్ అయ్యా, ఆ మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా వాటి ఫోటోతో పాటు మనకు స్టేటస్లో అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. ఇలాగే ఎవరికైతే మనకి డబల్ బెడ్ ఇల్లు కంప్లీట్ అయినవి ఇచ్చారో అటువంటి వారికి కూడా ఏ డబల్ బెడ్ ఇంటిని మీకు కేటాయించారో దాని యొక్క ఫోటో కూడా స్టేటస్లో అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ప్రజెంట్ L1 లిస్టులో ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి ఎలాగైతే ఒక స్టేజ్ కంప్లీట్ అయిన తర్వాత ఫొటోస్ తీసి నెట్లో అంటే స్టేటస్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు, అదేవిధంగా మీకు డబల్ బెడ్ ఇల్లు శాంక్షన్ అయినా కూడా తప్పకుండా ఆ యొక్క ఇంటి ఫోటో తీసి స్టేటస్లో అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. ఒకవేళ మీకు నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇల్లు కనుక ప్రభుత్వం మంజూరు చేసినట్లయితే దాని ఫోటో కూడా అక్కడ స్టేటస్లో మనకు అప్డేట్ చేస్తారనమాట. అంటే ప్రజెంట్ ఆ ఇల్లు అనేది ఏ స్థాయిలో ఏ స్టేజ్లో ఉంది, అలాగే తర్వాత అంటే నిర్మాణం పూర్తయిన తర్వాత ఏ స్టేజ్లో ఉంది, దాని ఫోటోలన్నీ కూడా మనకి స్టేటస్లో వాళ్ళు అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఒక్క విషయాన్ని మాత్రం మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. గ్రేటర్ హైదరాబాద్లో మీకు డబల్ బెడ్ మీరు శాంక్షన్ చేసిన తర్వాత మాత్రమే ఆ డబుల్ బెడ్ ఇంటి ఫోటోని ప్రస్తుతం స్టేటస్లో అప్డేట్ చేస్తారనమాట. అంతేకాని ఇప్పుడు అప్డేట్ చేయరనమాట. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. వన్స్ ఒక్కసారి మీకు డబల్ బెడ్ శాంక్షన్ అయిన తర్వాత మీకు ప్రొసీడింగ్ కాపీ ఇస్తుందన్నమాట ప్రభుత్వము. ప్రొసీడింగ్ కాపీ వచ్చిన తర్వాత ఒక 2-3 రోజులకి ఏదైతే మీకు డబల్ బెడ్ ప్రభుత్వం కేటాయించిందో ఆ డబల్ బెడ్ ఫోటోను వాళ్ళు తీసుకొని మన యొక్క స్టేటస్లో అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. చాలామంది ముందుగానే కామెంట్ చేస్తూ ఉంటారండి, మాకు కనిపించడం లేదు అని చెప్పేసి. ఇప్పుడు కనిపించదండి, ఒక 2-3 రోజులు టైం పడుతుందన్నమాట. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత మరి డబల్ బెడ్ ఇంటి ఫోటో ఎక్కడ కనిపిస్తుందని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారండి. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇందిరమ్మ యాప్లో కానివ్వండి, వెబ్సైట్లో కానివ్వండి, లాగిన్ అయిన తర్వాత కిందికి కనుక వచ్చినట్లయితే వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి ఒక బటన్ ఉంటుంది కదా, దానిపైన మీరు క్లిక్ చేయగానే మీ యొక్క డబల్ బెడ్ ఇంటి ఫోటోతో పాటు మరికొన్ని డీటెయిల్స్ కూడా అందులో కనిపిస్తాయండి. అంటే నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇంటిని కనుక ప్రభుత్వం మీకు కేటాయిస్తే నిర్మాణం పూర్తక ముందు అంటే ఫస్ట్ హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు దాని యొక్క ఫోటో తీస్తారనమాట. చేసిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మీకు ప్రభుత్వం 5 లక్షలు ఇస్తుంది కదా, ఆ 5 లక్షలతో ఆ ఇల్లు మొత్తం కూడా మీరు కట్టుకున్న తర్వాత ఇంకొక ఫోటో కూడా ప్రభుత్వం దాన్ని తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ రెండు ఫోటోలు కూడా స్టేజ్ వైజ్ డీటెయిల్స్లో మొత్తం కూడా అప్డేట్ చేస్తుంది ప్రభుత్వము. అంటే మీ యొక్క ఇందిరమ్మ ఇంటి ఫోటోలు కూడా మనకి స్టేటస్లో కనిపిస్తూ ఉంటాయండి. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో మీకు డబల్ బెడ్ మీద శాంక్షన్ అయినా కూడా తప్పకుండా ఆ యొక్క ఫ్లాట్ నెంబర్ ఏదైతే ఉంటుందో దాని నెంబర్తో పాటు ఫోటో కూడా కింద మనకి స్టేటస్లో కనిపిస్తూ ఉంటుందండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి L2 లిస్ట్లో ఉంటారో అటువంటి వారు కూడా షేర్ చేయండి.